Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనసు నిండా. ఇప్పుడు మానసిక ప్రశాంతతకు ధ్యానం, వయోవృద్ధుల పరిచయాలతో కూర్చిన కార్యక్రమము. సమర్పణ పి అశోక్.
ముసలితనం నిలువెత్తు అనుభవం అయినా ఈ వయస్సులో అనారోగ్యం, నిరాశ, కృంగుబాటు, ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలు బాధిస్తాయి. వీటి నుంచి వయోవృద్ధులను బయటకు తీసుకురావడానికి Adilabad వయోవృద్ధుల సమైక్య ఆధ్వర్యంలో ప్రతి బుధ, శనివారాల్లో సాయంత్రం, ప్రతి ఆదివారం ఉదయం వేళల్లో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సంస్థ ఆధ్వర్యంలో ధ్యాన తరగతులను నిర్వహిస్తున్నారు. ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుందని, వివిధ రకాల అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతున్నాయని తమ ముచ్చట్లను వయోవృద్ధులు ఆకాశవాణితో పంచుకున్నారు. ముందుగా ఈ కార్యక్రమం గురించి, ధ్యానం గురించి తెలియజేస్తున్నారు Adilabad వయోవృద్ధుల సమైక్య జిల్లా అధ్యక్షులు డాక్టర్ దేవిదాస్ దేశ్పాండే.
దాదాపు మూడు సంవత్సరాల నుండి మేమంతా సీనియర్ సిటిజన్స్ కలిసి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అనే కార్యక్రమం మాకు గత సంవత్సరం నుండి మాకు తెలియపరిచింది. ఎందుకంటే మనకు కావాల్సింది ఆస్తి కాదు, మనకు కావాల్సింది డబ్బు కాదు, మనకు కావాల్సింది వయోవృద్ధులకు ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూత్రంతో మరి అది ఎలా ఎక్కడ దొరుకుతుంది అని మేము ఒక సంశయంలో ఉన్న పరిస్థితుల్లో ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అన్న టూల్ మాకు ఒక లభ్యమైంది. మరి మాకు వయోవృద్ధులకు వచ్చేసి ఇది ఎలా నేర్చుకోవాలి, ఈ శిక్షణ ఎవరు ఇస్తారు అన్న సమయంలో ఈ హార్ట్ఫుల్నెస్ వారు సంస్థ ద్వారా సిస్టర్ సునీత వారు నేను మన వయోవృద్ధుల కార్యాలయానికి వచ్చేసి మొదటిగా మీకు మూడు రోజుల శిక్షణ ఇచ్చేసి హార్ట్ఫుల్నెస్ పద్ధతులు మీకు నేర్పేసి తద్వారా మీకు ఒక ఐడి కార్డు కూడా మీకు హార్ట్ఫుల్నెస్ శ్రీ రామచంద్ర మిషన్ ద్వారా కూడా మీకు ఇచ్చేసి ఎక్కడైతే కన్హా శాంతివనం హైదరాబాద్లో ఉందో అక్కడ మీకు అన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకోవడం ఉచితంగా మీకు అక్కడ ధ్యాన కార్యక్రమాన్ని కూడా కన్హా సెంటర్లో ఉంటుంది. దాదాపు వారం రోజుల పాటు మీరు అక్కడ ఉచితంగా ఉండి అక్కడ దాజీ గారు చెప్పే మెసేజ్, వారు చెప్పే సందేశాలన్నీ మీరు గ్రహించి దా అక్కడ మీరు ధ్యానం చేసినట్లయితే మీకు మానసిక ప్రశాంతత, ఎంతో ఉత్సాహం, ఎంతో అధిక శక్తి, ఆనందాన్ని ఈ హార్ట్ఫుల్నెస్ సంస్థ ద్వారా పొందవచ్చని ఒక చిన్న మెసేజ్ మాకు అందజేయడం జరిగింది. ఆ మెసేజ్ మాకు ఎంత పాజిటివ్ మైండెడ్గా మేము ముందుకెళ్ళేసి మా హృదయం నిర్మలీకరణం అయిపోయి మా హృదయంలో కానివ్వండి, మా మెదడులో కానివ్వండి ఎటువంటి కాలుష్యం లేకుండా మా వయోవృద్ధులమంతా కలిసి మా ఆరోగ్య పరిరక్షణ ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ద్వారా మేము పొందుతున్నాం అన్నది మేము చాలా గ్రహించాం. ఈ హార్ట్ఫుల్నెస్కు ఎవరైనా రావచ్చు. వయోవృద్ధుల్లో కుల మత భేదం ఏమీ లేదు. ప్రతి ఒక్కరు అరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు వచ్చేసి హార్ట్ఫుల్నెస్ కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ హార్ట్ఫుల్నెస్ కార్యక్రమం ఒక దేవుడు అన్నది కాదు, తమ తమ మతాలకు సంబంధించిన ఆ దేవుణ్ణి మన మనసులో ప్రార్థించి ఆ భగవంతుని యొక్క ఆశీర్వచనంతో మనం ఒక ప్రార్థన చేసి మన మానసిక ప్రశాంతతని ప్రశాంతంగా ఉంచుకోవటానికి ఈ యొక్క హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ఉపయోగపడుతుందని సవినయంగా అందరికీ మనవి చేస్తూ ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్ ఈ హార్ట్ఫుల్నెస్ ద్వారా, ఈ ధ్యానం ద్వారా తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా ఒక అధ్యక్షుడిగా మీ అందరినీ కోరడం జరుగుతుంది.
ధ్యానం చేయడం వల్ల వయోవృద్ధులకు కలిగే లాభాల గురించి వివరిస్తున్నారు హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సంస్థ శిక్షకురాలు సునీత.
గత ఇరవై సంవత్సరాలుగా నేను ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ని ప్రాక్టీస్ చేస్తున్నాను. ఎనిమిది సంవత్సరాలుగా ట్రైనర్గా కూడా చాలామందికి మెడిటేషన్ ట్రైనింగ్ ఇస్తూ వస్తున్నాను. గత సంవత్సరం ఇందులో ఒక భాగంగా హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ని కూడా వీరు ఇక్కడ పరిచయం చేయడం జరిగింది. వీరి ద్వారా వయోవృద్ధుల కార్యాలయంలో వీరందరికీ మెడిటేషన్ చేయించడం అనేది ఒక మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ పద్ధతి పదిహేను సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఈ మెడిటేషన్ వయోవృద్ధులకు ఎలా ఉపయోగపడుతుంది అంటే, వయసు మీద పడిన కొద్దీ వాళ్ళలో కాన్ఫిడెంట్ అనేది కొంచెం తగ్గుతూ వస్తుంది. మాకు ఇంకొకరి సపోర్టు లేకుండా మేమేం చేయలేమేమో అనుకుంటారు. ఒంటరితనాన్ని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ హెల్త్ ఇష్యూస్ కూడా కొన్ని మొదలవుతూ ఉంటాయి. కొంతమందిలో ఆ హెల్త్ ఇష్యూస్ తీవ్రంగా ఉంటాయి. వాటి వల్ల కూడా వాళ్ళు కొంతవరకు డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అందుకోసమే వాళ్లకు మెడిటేషన్ అనేది పరిచయం చేయడం జరిగింది. ఈ మెడిటేషన్లో మూడు రకాల పద్ధతులు ఉంటాయండి. ప్రతిరోజు ఉదయం కొంచెం సేపు ధ్యానం చేస్తాము. సాయంత్రం నిర్మలీకరణ అనే ఒక పద్ధతి ఉంది, అది సాయంత్రం సమయంలో చేస్తారు. రాత్రి పడుకునేటప్పుడు ఒక ఐదు పది నిమిషాలు మన హృదయంతో మనం కనెక్ట్ అయ్యి ధ్యానం చేసి నిద్రలోకి జారుకుంటాం. ఈ పద్ధతుల ద్వారా వారికి ఆరోగ్యంతో పాటు మానసిక స్థైర్యం కూడా పెరుగుతుంది. వాళ్ళ లోపల ఉండే నెగిటివ్నెస్ సాయంత్రం నిర్మలీకరణ అనే పద్ధతిలో తొలగిపోవడం జరుగుతుంది. ఉదయం ధ్యానం చేయడం వల్ల వాళ్ళలో ఎనర్జీ పెరుగుతుంది. రాత్రి పడుకునేటప్పుడు కొంచెంసేపు ధ్యానం చేయడం వల్ల ఆ రోజు ఉండే అలసటంతా వాళ్లకు తీరిపోయి వాళ్ళు ఎక్కడ వాళ్ళను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళు ఎక్కడ ఆగిపోతున్నారు అనేది ఎవరికి వారు చూసుకోవడానికి రాత్రి పడుకునేటప్పుడు ధ్యానం వాళ్ళకు ఉపయోగపడుతుంది. వాళ్ళలో ఉండే ఒత్తిడి, ఇంకా మేము ఇంకా ఏం చేయలేము ఈ వయసులో అనే భావాలు వాళ్ళ నుంచి దూరం అయిపోయి ఇప్పుడు మేము చేసేది ఈ వయసులో మేము ఎంత చేయగలమో అంత చేయగలము, చేస్తాము అనే స్థైర్యం వాళ్ళ లోపల పెరుగుతూ ఉంటుంది. ఈ AllIndiaRadio ద్వారా నేను అందరినీ కోరుతున్నది ఏంటంటే, వయోవృద్ధులు వాళ్ళ వల్ల ఏమీ కాదు అనే ఉద్దేశం కొంతమందిలో ఉంటుంది. దయచేసి మీరు వారితో గడిపి చూడండి. మన ఇంట్లో పెద్దవాళ్ళతో మనం గడపడానికి సమయం దొరకదు అనుకుంటాము, కానీ పెద్దవాళ్ళతో ఉంటున్నప్పుడు గత సంవత్సరంగా నేను వీళ్ళతో ఎక్కువ సమయం ఉంటున్నాను కాబట్టి ఇక్కడ వీళ్లకు నేను మెడిటేషన్ నేర్పించడానికి వస్తున్నాను. కానీ నేను నేర్పించడం కన్నా వీళ్ళ నుండి నేను నేర్చుకునేదే ఎక్కువ ఉంది. వీళ్ళ జీవిత అనుభవాలు మన భవిష్యత్తుకు బాటలుగా మారతాయి. దయచేసి అందరూ పెద్దవాళ్ళను గౌరవించి వారితో ఎక్కువ సమయాన్ని గడపవలసిందిగా కోరుతున్నాను.
నిత్యం ఈ ధ్యాన తరగతిలో పాల్గొంటున్న వయోవృద్ధులు తమ తమ అభిప్రాయాలను ఆకాశవాణితో పంచుకున్నారు.
నా పేరు దయాకర్ రెడ్డి. నా వయసు డెబ్బై నాలుగు. నేను ఉపాధ్యాయునిగా పనిచేశాను. ఆ తర్వాత ఎంఏ కూడా పనిచేశాను. ఈ హార్ట్ఫుల్నెస్ ద్వారా నేను సైన్స్ ఉపాధ్యాయుని. దేవుడు ఉన్నాడు అంటే సూపి అని అంటాడు సైన్స్ ఉపాధ్యాయుడు. కానీ ఇందులో నేను సైన్స్ ఉపాధ్యాయునిగా దేవుడు ఉన్నాడనేది చెప్తున్నాను, గట్టిగా ఉన్నాడు. హార్ట్ఫుల్ ఈ మెడిటేషన్లో నేను దేవుడు ఉన్నాడని తెలుసుకున్నాను. ఎందుకంటే ఈ మెడిటేషన్ అనేది హార్ట్ మీదనే జరుగుతుంది. హార్ట్ హార్ట్ అంటే జీవుడు, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం అనే విధంగా నేను తెలుసుకోవడం జరిగింది. దాన్ని ప్రార్థిస్తే, జీవుణ్ణి ప్రార్థిస్తే, జీవుడి గురించి అంటే దేవుని గురించి, హార్ట్ని గురించి ప్రార్థిస్తే, మెడిటేషన్ చేస్తే మనకు మానసిక ప్రశాంతత, ఆ తర్వాత శాంతి, తర్వాత మన అంగాలన్నీ, శారీరక అంగాలు, మానసిక అంగాలు ఇది ఇది రాజే కావచ్చు, కానీ ఇది కూడా దీని మాట వినాలి. హృదయపూర్వకంగా అంటారు. బుద్ధిపూర్వకంగా అంటే చాలా చపల బుద్ధి, ఎన్నో రకాలుగా ఎట్టెట్టినట్టు పోతుంది. కానీ బుద్ధిపూర్వకంగా చేయొద్దు, హృదయపూర్వకంగా చేయాలి. ఈ మెడిటేషన్ ద్వారా ఏం చేసినామంటే ఈ బుద్ధిని కూడా ఇక్కడ ప్రార్థించమని చెప్పడం జరుగుతుంది. చెప్పడం జరుగుతుంది కనుక ఇది దేవుడు అయింది. దేవుడు ఎట్లా చెప్తే అట్లా బుద్ధి పనిచేయాలి. ఆ రకంగా సునీత గారు మాకు చెప్పడం జరిగింది. దాంతో నేను చాలా సాటిస్ఫాక్షన్ పొందాను, మనశ్శాంతి పొందాను. ఎలాంటి దుష్కర్మలు, మానసిక రుగ్మతలు కొన్ని ఉంటాయి మనకు, గర్వము, అసూయ, కోపం, మానసిక రుగ్మతలు, శారీరక రుగ్మతలు అన్నీ పోతాయి. కానీ మనం దీన్ని లక్ష్యం పెట్టుకొని రోజు చేసినట్టయితే అది పోతాయి. ఏ అయితే మనకు మానసిక రోగాలు, శారీరక రోగాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి పోతే మనసు ప్రశాంతం అవుతుంది, మనసు శాంతి పడుతుంది. దాంతో ఇక దేన్ని మనం లెక్క చేయం, దేన్ని లెక్క చేయం అంటే జీవుడే దేవుడు. ఈవెన్ సత్యసాయి కూడా చెప్పడం జరిగింది, మనమే దేవుండము అనే విషయం చెప్పడం జరిగింది. అందుకొరకు నేను ఆనాడే అనుకున్నా, కానీ వీరు వచ్చిన తర్వాత పూర్తిగా నాకు నిజం అనిపించింది కాక దేవుళ్ళము మనమే. మనము మంచిగా ఉంటే దేవుడే మనల్ని చేయి పట్టుకొని నడిపిస్తాడు. దేవుడే మనల్ని చేయి పట్టుకొని నడిపిస్తాడు. మంచి కర్మలు చేయాలి, మంచి పనులు చేయాలా, దానము, ధర్మము, ఇట్లా శాంతి నెలకొల్పే మాటలు మాట్లాడాలా. ఇవన్నీ చేసినట్టయితే దేవుడే మనకు సహాయం చేసి మనని ముందుకు నడిపిస్తాడు. నమస్కారం.
నా పేరు ఎం గంగాధర్. నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్గా రిటైర్ అయినాను. తర్వాత నేను ఈ మెడిటేషన్ ఇక్కడ జరుగుతుండే కానీ అంత శ్రద్ధని పెట్టకపోతుండే. ఎందుకంటే నా మనసు చంచలంగా ఉంటుండే. నేను చేసే పనులు కూడా కొన్ని బయట పనులు అంటే వేరే దాంట్లో బిజీ ఉండి ఉంటే కాబట్టి దీని మీద శ్రద్ధ పెట్టలేదు. కానీ రాను రాను ప్రతి బుధ, శని మరి ఆదివారాల్లో ఈ ధ్యానం క్లాసులో కూర్చోవడం వల్ల కొద్దిగా ప్రశాంతత ఏర్పడి మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి సమయానుకూలంగా ఇక్కడ మెడిటేషన్కు రావడం జరుగుతుంది. దీన్ని ఆస్వాదిస్తున్న ప్రశాంతత అనిపిస్తుంది.
నా పేరు వెంకటేశ్వర్లు. నేను జూనియర్ లెక్చరర్గా గర్ల్స్ జూనియర్ కాలేజ్ adilabad లో పనిచేస్తాను. ఈ మెడిటేషన్ గురించి గత సంవత్సరం డిసెంబర్లో సునీత సిస్టర్ గారు మా కళాశాలకు రావడం జరిగింది. ఆ రోజు మాకు ఈ మెడిటేషన్ గురించి చాలా చక్కగా వివరించారు. ఎందుకంటే ఆ రోజు నాకు చాలా మెంటల్ టెన్షన్తో ఉన్నాను, అది నాకు అర్థం కాలే. కాకపోతే ఆ సిస్టర్ వచ్చి మెడిటేషన్ గురించి చెప్పి కొద్దిగా మెడిటేషన్ మాకు చేయించడం వల్ల కొంచెం మనసులో చాలా ప్రశాంతత అనేది రావడం జరిగింది. అప్పటి నుంచి నేను ఈ మెడిటేషను ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆ సిస్టర్ ద్వారా అనేకమైన సందేహాలు కూడా నివృత్తి చేసుకొని ఈ మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం జరిగింది. అంతేకాకుండా నాకు ఐడి కార్డు కూడా ఆ సంస్థ నుంచి, ఆర్ట్ఫుల్నెస్ సంస్థ నుంచి కూడా రావడం జరిగింది. నేను కనాశాంతి వనం కూడా టూ టైమ్స్ వెళ్ళాను తెలుసుకోవడానికి. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత కూడా చాలా ప్రశాంతత అనిపించింది. ఎందుకంటే దాజీ గారి యొక్క సమక్షంలో ఈ ధ్యానం చేయడం వల్ల చాలా మానసిక ప్రశాంతత అనేది రావడం జరిగింది. అంతేకాకుండా మా లోపల ఉన్నటువంటి కొన్ని రుగ్మతలు కూడా తగ్గిపోయినాయి, వెళ్ళిపోయినాయి. మాకు భయం ఉంటుండే, కొద్దిగా కోపం ఉంటుండే, కొంచెం ఈ మెడిటేషన్ వల్ల, ఈ ధ్యానం వల్ల తగ్గింది. ఇది మంచి కార్యక్రమం, ఎటువంటి అందరికీ చేసి ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఈ నేటి కాలంలో ఎందుకంటే ప్రశాంతత అనేది ఎక్కడా లేదు, మానసిక ఆందోళన ఉన్నది, టెన్షన్ ఉన్నది. ఇవన్నిటి నుంచి కూడా మనము ఫ్రీ కావాలంటే, ముక్తి పొందాలంటే ధ్యానం ఒక్కటే మార్గం అని నాకు అనిపించింది. కాబట్టి అప్పటి నుంచి నేను ధ్యానం అనేది కంటిన్యూగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ప్రతిరోజు కూడా ధ్యానం చేస్తున్నాను, రిలాక్సేషన్ చేస్తున్నాను, మార్నింగ్ మెడిటేషన్ చేస్తున్నాను, తర్వాత సాయంత్రం నిర్మూలకరణ చేస్తున్నాను, తర్వాత రాత్రి పడుకునే ముందు దైవ ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే కనా శాంతివనం యొక్క ఏమంటాడంటే దాజీ గారు, దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు భగవద్గీతలో ఎప్పుడు అహం వైశ్వ నరో భూత్వ అంటే నేను నీ హృదయంలో ఉన్నానని భగవద్గీతలో చెప్పడం జరిగింది. దాన్నే మనకు దాజీ గారు చెప్పినాడు. అంటే హృదయం మీదనే నువ్వు ధ్యానం చేయాలి, అంటే దేవుడు నీ హృదయంలో ఉన్నారు, ఆ హృదయంలో ఉన్నటువంటి దేవుడిని ధ్యానం చేస్తున్నాం. అంటే మనం భగవంతుడు ఎక్కడో ఉన్నాని పరిగెత్తుతున్నాం, ఎక్కడో ఎక్కడో వెళ్ళేస్తున్నాం, కానీ ఎక్కడ మరో తిరిగి మనం ఇంటికే వస్తున్నాం భగవంతుడి దూరం. కానీ ఇక్కడ మన హృదయంలో ఉన్నటువంటి దేవుని మనం గుర్తిస్తలేము. కాబట్టి దాజీ ఏమనంటే నీ హృదయంలో దేవుడు ఉన్నాడు, నీ హృదయంలో ఉన్నటువంటి దేవుని పైన నువ్వు ధ్యానం చేసి ఆయనని చేరుకోమని ఆయన సంబోధించడం జరిగింది. కాబట్టి మేము అది అర్థం చేసుకొని ప్రతిరోజు ధ్యానం చేయడం జరుగుతుంది.
నా పేరు ఆర్ కిషోర్. నేను retired assistant sub inspector, senior citizen గ్రూపులో కల్చర్ సెక్రటరీగా రెండు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ పనిచేస్తున్నాను. ఈ సునీత మేడం గారు నాకు దాదాపు పోయిన సంవత్సరం నవంబర్ డిసెంబర్ నుంచి తెలుసు నాకు. అప్పటి నుంచి నేను చేస్తున్నాను. రోజు పొద్దున్న లేవనే ఉదయము ఆ ధ్యానం చేస్తాను. తర్వాత సాయంత్రం నిర్మూలీకరణం చేసుకుంటాను. నేను రాత్రి పండుకునే ముందు దేవుని ప్రార్థించుకుంటాను. తర్వాత ఈ సాయంత్రం వచ్చేది నిర్మూలీకరణం చాలా ఇంపార్టెంట్. అది అది ఏంటంటే సిట్టింగ్ పొజిషన్లో కూర్చుండి మనము కూర్చుండి మన ఒక అణువణువున ఉన్న ముద్రను తొలగించుట, తర్వాత మన మలినాలు వెనుక నుంచి పోకుండా ఈ ధ్యానం లోపల ఎంతో హృదయపూర్వకంగా మంచి పనిచేస్తాయి. దీంతో నాకేందంటే ఇప్పుడు దగ్గర దగ్గర పదిహేను నెలల నుంచి చూస్తున్నాను నేను. కాకపోతే ఈ ధ్యానం లోపల నాకు ఎంతో సుదీర్ఘమైన ఏమైనా జ్వరాలు కానీ అవి కానీ ఏమైనా నొప్పులు అసుంటివి కానీ కొన్ని శాశ్వతమైన ఉన్నాయి, కొన్ని దూరం కూడా అవుతాయి. దీంతో మానసిక ప్రశాంతత దొరుకుతుంది. దీంతో దీన్ని మనం ప్రతిదినం చేసుకుంటే కూడా, దీన్ని ధ్యానం చేసుకుంటే కూడా భగవంతుని రూపంలో మనం ఒక ఇంతకుముందు మహాయోగులు ఇంత తపశ్శక్తి చేసినా కూడా దేవుని ప్రార్థిస్తున్నాము. మనం కూడా ఈ ప్రార్థన మేరంగా సేమ్ మనం రోజు బుధవారం శనివారం ఫైవ్ టు సిక్స్, తర్వాత ఆదివారం తొమ్మిది నుంచి పది, ఈ మూడు టైములు ఈ మేడం మాకు సునీత మేడం గారు వచ్చి మాకు సందేశాలు ఇస్తుంది. ఇక్కడ మంచిగా మేము చేసుకుంటాం దీని గురించి. అప్పటి నుంచి మాకు మంచిగా పదిహేను సంవత్సరం మా ఆరోగ్యం బాగానే ఉంటుంది ఇప్పుడు.
నా పేరు పూర్ణచంద్రరావు. నేను సాంఘిక సంక్షేమ శాఖలో సూపరింటెండెంట్గా ఆరు నెలల back July thirty first retire అయ్యాను సార్. నాకు ఈ మొదట్లో నేను ఏమని అనుకున్నట్టు ఆరోగ్యం అంటే ఓన్లీ క్రీడలు ఆటలే అనుకున్నాను సార్. కానీ అది ఒక వయసు మాత్రమే పనిచేస్తాయి అవి. కానీ ఈ అరవై ఏళ్ళు దాటిన తర్వాత అంతకంటే ఎక్కువ ప్రశాంతంగా, అంతకంటే ఎక్కువ ఆరోగ్యంగా ఈ మెడిటేషన్ ద్వారా నాకు కలుగుతుంది సార్. నేను మా భార్య ఈ మధ్యలో మేము కన్హా శాంతివనం కూడా పోయినాం సార్. నేను ధ్యానమే అనుకున్నాను, అక్కడ పోయిన తర్వాత తెలిసింది వాళ్ళు ఏ ఏ కార్యక్రమాలు చేపడుతున్నారు, ఎడ్యుకేషన్ సంబంధించినవి, ఆరోగ్యానికి సంబంధించినవి, హెల్త్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా చాలా కార్యక్రమాలు చేపడుతుంది సార్. దాన్ని చూసే వరకు నేను నేను ముగ్ధున్నైపోయి దానికి నేను అలవాటై చాలా ఈ మధ్యలో నేను పొద్దున సాయంత్రం మార్నింగ్ లైవ్ డైరెక్ట్ లైవ్ ఉంటుంది సార్ యూట్యూబ్లో. దానిలో నేను తప్పకుండా ప్రతిరోజు నేను మెడిటేషన్ చేస్తున్నాను సార్. ఆరు నుంచి ఏడు దాకా ఉంటుంది సార్. కాబట్టి నాకు ఆ ఇంతకుముందు నేను వయసులో ఉన్నప్పుడు క్రీడలు ఆడుతుంటే బ్యాడ్మింటన్, కానీ దానికంటే ఎక్కువ ప్రశాంతత, దానికంటే ఎక్కువ ఆరోగ్యంగా ఈ హార్ట్ఫుల్నెస్ ద్వారా దొరుకుతుంది సార్. దానికి నేను సునీత సిస్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను సార్.
నా పేరు శ్యామరాజ్ గౌడ్. నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ను. నా వయసు డెబ్బై రెండు సంవత్సరాలు ప్రస్తుతము. ఈ సీనియర్ సిటిజన్ గ్రూప్లో వచ్చిన నుండి నేను ఈ సునీత మేడం గారు మాకు ఇక్కడ మెడిటేషన్ చెప్పడం జరుగుతున్నది. ఆమె మాకు మూడు రోజుల శిక్షణ ఇచ్చింది. మూడు రోజుల శిక్షణ ఇచ్చిన తర్వాత హైదరాబాద్కు కణాశ్రమం కూడా అక్కడికి పంపి అక్కడ మూడు రోజులు కూడా అది ఏ విధంగా చేస్తారు అన్నది దాది ద్వారా నేను అన్ని తెలుసుకొని మానసిక ప్రశాంతత పొందుతున్నాను. ఇప్పుడు నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటున్నాను. నేను ఇంతకుముందు యోగాను మరియు వాకింగు, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేస్తుంటే, ఇవన్నీ చేస్తే మన శరీరమే మాత్రము ఇది అవుతుండే కానీ మా మనసు మాత్రం ప్రశాంతత లేకుండే. ఎప్పుడైతే నేను మా మెడిటేషన్ చేస్తున్నానో అప్పటి నుండి నాకు నా యొక్క ఆరోగ్యం బాగుంటుంది. నేను మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. నేను ప్రతిరోజు ఇంటిలో కూడా చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ కూడా రెగ్యులర్గా ఒకరోజు కూడా తప్పకుండా ప్రతిరోజు నేను ఇక్కడికి వచ్చి మెడిటేషన్ చేస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది దీని గురించి.
నా పేరు D Sudarshan Reddy, higher education ఎలక్ట్రీషియన్గా retired అయినాను. ఈ మెడిటేషన్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో మన శరీరంలోని అవయవాలన్నీ, కాలవేళ్ళు, మడమలు, మోకాళ్ళు, వెన్నుపూస, భుజాలు, నోరు, ముక్కు, కండ్లు, చెవులు, వెంట్రుకలు, ఇవన్నీ మన అవయవాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రశాంతంగా కూర్చోవడం వల్ల హార్ట్కు ఒక స్టార్ పాయింట్ లెక్క అయ్యి మనకు ఆరోగ్యంగా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనకు ఆరోగ్యంలో ఇట్లాంటివి చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. మనకు బాడీకి స్ట్రెంగ్త్ అనేది వస్తుంది. కాబట్టి పక్క ఆలోచనలన్నీ వదిలేసుకొని ఎప్పుడైతే మెడిటేషన్లో కూర్చుంటామో అవి చాలా మంచిగా అనిపిస్తాయని దాని గురించి మేము రోజు చేస్తున్నాము.
నా పేరు కె గంగాధరు, కమర్షియల్ ట్యాక్స్లో సీనియర్ అసిస్టెంట్గా రిటైర్డ్ అయినాను.
నేను యోగా చేస్తాను సార్. మా సీనియర్ సిటిజన్స్ వయోవృద్ధుల సమాఖ్యలో యోగా చాలా ఆనందమయ జీవితానికి యోగా ముఖ్యమైనది అవసరం సార్. మాకు యోగా వల్ల ఇక్కడ చేస్తున్నది చాలా ఆనందం అనిపిస్తుంది సార్. తథాగత భగవాన్ బుద్ధుడు కూడా యోగా చేసిండు సార్. అది అందుకే స్వామి వివేకానందుడు కూడా అంతే అన్నాడు సార్. కోపంతో మాట్లాడితే పాటలు, ఆటలు, నడుపు ఇదంతా యోగాలనే వస్తుంది సార్. కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతారు, అధికంగా మాట్లాడితే ప్రశాంతాన్ని కోల్పోతారు, అనవసరంగా మాట్లాడితే అర్థాన్ని కోల్పోతారు, అహంకారంతో మాట్లాడితే ప్రేమని కోల్పోతారు, అబద్ధాలు మాట్లాడితే ఆలోచించి మాట్లాడితే ప్రత్యేకతతో జీవిస్తాడు మనిషి. కాబట్టి యోగా ముఖ్యమైన సార్. యోగా అన్నిటికీ అవయవాల అన్నిటికీ చాలా బాగా బయటకు పోతాయి సార్, వస్తూ ఉంటాయి. యోగా వల్ల మాకు ఆనందం ఉంది సార్.
నా పేరు జవాజ్ విలాసరావు. సునీత మేడం గారు మాకు చెప్తున్నారు వన్ అవరు. దాని వలన నా ఆరోగ్యం మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ షుగర్ కూడా మూడు వందల నుంచి రెండు వందల పదహారుకు వచ్చింది. మొత్తం అన్ని నార్మల్ ఉన్నాయి. ఆరోగ్యమే మహాభాగ్యం.
Adilabad గాంధీ పార్క్ రోడ్డులో ఉన్న Telangana రాష్ట్ర వయోవృద్ధుల సమైక్య కార్యాలయంలో అరవై సంవత్సరాలు నిండిన ప్రతి వయోవృద్ధుడు వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని తమ తమ సమస్యలను దూరం చేసుకోవాలని, ప్రశాంతత పొందాలని అధ్యక్షులు దేవిదాస్ దేశపాండే తెలియజేసిండ్రు. ధ్యానమే కాకుండా అక్కడ ఎన్నో కార్యక్రమాలు నిత్యం జరుగుతాయని వారు వివరించిండ్రు. ఆసక్తి గల వయోవృద్ధులు ఈ సమైక్యలో చేరవచ్చని వారు సూచించారు. ఇప్పటిదాకా మానసిక ప్రశాంతతకు ధ్యానం వయోవృద్ధుల పరిచయాలతో కూర్చిన కార్యక్రమం విన్నారు. సమర్పణ పి అశోక్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.